అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెరుగు మురళీకృష్ణ యాదవ్, కనిగిరి నియోజకవర్గం. ముఖ్యంగా ఈరోజు మా ప్రీతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా మా వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఈరోజు మా పుట్టినరోజుని పండగ దినంగా అందరూ చేసుకుంటున్నారు. అన్ని నియోజకవర్గాల్లో పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. భారీగా కేక్ కటింగ్లు చేస్తున్నారు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు. పేదలకి నిత్యావసర వస్తువులు కానీ వాళ్ళకి అవసరమైన వస్తువులన్నీ బహుమతి ప్రదానాలాగా అందరికీ ఇస్తున్నారు. ఈ రాష్ట్రం అంతా ఈరోజు ఒక పండగ వాతావరణం వెల్లివిరిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి, అర్హుడైన ప్రతి ఒక్కరికి కూడా అందజేశారు. అలాగే అభివృద్ధి, సంక్షేమాన్ని రెండు కన్నులుగా చూసుకొని ఆయన పరిపాలన జనరంజకంగా జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఆ పథకాలని పేర్లు మార్చి ఇస్తున్నారు కానీ ఆశించిన స్థాయిలో ఇంకా పేదలకు చేరటం లేదు. ముఖ్యమైనటువంటి విద్య, వైద్యం, వ్యవసాయాన్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా అందరికీ అందుబాటులో ఉండేది. విద్య బాగా అన్ని స్కూళ్ళని డెవలప్ చేశారు. వైద్యం కూడా మెడికల్ కాలేజీలు అన్ని శాంక్షన్ చేసి హాస్పిటల్స్ అభివృద్ధి చేశారు. ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం అవన్నీ మరిచి వాటిని ప్రైవేటీకరణ చేస్తూ సామాన్య ప్రజలకు అన్యాయం చేస్తుంది. ఇది ప్రజలు గమనించుకోవాలి. వచ్చే రాబోయే 29 ఎలక్షన్లో మంచి మెజార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకొని మళ్ళీ పోయినటువంటి సంక్షేమ పథకాలని, అభివృద్ధిని మళ్ళీ మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నడిపేలాగా చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి లేదని ప్రతిపక్షాలు విమర్శించాయి, కానీ చాలా అభివృద్ధి చేశారు. అది అందరికీ కూడా ప్రతి గ్రామంలోనూ కనపడుతుంది. అది ఆరోగ్యశ్రీ, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు పెట్టారు. ఆయన ఉన్నప్పుడు నాలుగు పోర్టులు, 12 ఫిషింగ్ హార్బర్లు కట్టారు. తర్వాత అన్ని 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి, ఏడు కంప్లీట్ చేసి 10 డెవలప్మెంట్ స్టేజ్లోనే ఆగిపోయినాయి. అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనించుకొని 29లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా అందరం ముందుకు సాగాలి. తర్వాత అందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. మరొకసారి జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.